Congress party అమలు చేస్తున్న పథకాల పట్ల మాత్రం ప్రజలు సంతృప్తిగా లేరు కాబట్టే ఎల్కతుర్తిలో నిర్వహించే సభకు బండెనక బండి కట్టి ఎడ్ల బండి మీద ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారని అయితే మాత్రం B R S party working president K T R R చెప్తున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి ఎమ్మెల్సీ Addanki Dayakar గారు ఉన్నారు. చెప్పండి సార్.
బండెనక బండి గట్టి అనే పాట రాసిన బండి యాదగిరికి మేము ఇవాళ తెలంగాణ ఉద్యమకారుడిగా, తెలంగాణ సాహితీవేత్తగా ఇచ్చినాం. ఆ బండి వాడే అవక అర్హత కూడా లేదు. రెండోది, తెలంగాణ జాతీయ గీతంగా ఉన్న జయ జయ హే తెలంగాణ కూడా అందెశ్రీ గారిది మేమే జాతికి అంకితం చేసినాం. తెలంగాణ తల్లిని కూడా మేమే జాతికి అంకితం చేసే అదృష్టం కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. కాబట్టి వాళ్ళకి ఏమీ లేవు కాబట్టి ఏదో ఒకటి పెట్టుకొని ఇట్లా బండి వెనక బండి కట్టు, ఒకళ్ళు వెనక బట్టి ఒకరు పోతున్న పరిస్థితి. కాబట్టి పెద్దగా దాని విషయంలో కాంగ్రెస్ పార్టీ పెద్దగా ఇబ్బంది పడదు. కానీ వాళ్ళు అన్ని అబద్ధాల పునాదులే ఎంచుకోవడం అనేది మాత్రం విమర్శనాత్మకం అనేది నాకు అన్నది.
ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సమక్షంలో పిసిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో నిన్నైతే సంస్థాగత సమావేశం జరిగింది. ఎలాంటి విషయాలు చర్చించారు సార్?
యా, సంస్థాగత నిర్మాణాల్లో జిల్లా, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిల్లో ముఖ్యమైన నాయకులను పరిశీలించి వారి దృష్టికి తీసుకురావడం, దాంట్లో సోషల్ జస్టిస్ ఈక్వేషన్స్ని బట్టి వాళ్ళకి అవకాశాలు వివిధ రూపాల్లో ఇచ్చేది ఉంటుంది. తర్వాత లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో కూడా కంటెస్ట్ అవకాశాలు కూడా కల్పిస్తారు. తర్వాత జిల్లా అధ్యక్షులు మేజర్ కదా, ఇప్పుడు ఆరు వందల ఇరవై పైచిలకు జిల్లా అధ్యక్షులు ఇప్పుడు కొత్తగా దేశం మొత్తం ఒక మిషన్ నడుస్తున్నది. సో ఆఫ్టర్ గుజరాత్ అంటే అహ్మదాబాద్ డిక్లరేషన్ తర్వాత, సో అందుకని పార్టీ నిర్మాణం మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. దాంట్లో ఇక్కడ రాష్ట్రంలో మేమే ముందుండాలనే ఉద్దేశంతో మీనాక్షి నటరాజన్ గారు దాన్ని మరింత వేగవంతం చేసే ప్రక్రియ నిన్న మొదలుపెట్టిండ్రు.
మంత్రివర్గ విస్తరణ జరిగితే మొట్టమొదటిసారిగా మంత్రిగా మీ పేరే, అటువైపు ప్రతిపక్షాలు అయితేనేమి అలాగే మందకృష్ణ మాదిగ గారు అయితేనేమి మీ పేరే ప్రపోజ్ చేస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటారు? అంటే మీకు ఉద్యమకారుడిగా ఉన్న చరిత్ర అయితేనేమి, లేదా ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనుభవం అయితేనేమి, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మీ పేరే ఫస్ట్ చెప్తున్నారు. దానికి గల మీ స్పందన ఏంటి?
అంటే ఒక ఇరవై సంవత్సరాల సామాజిక రాజకీయ అనుభవం ఉన్నది. సో ఇక్కడ యువ నాయకుడిగా కూడా కొంత గుర్తింపు ఉన్నది, వోకల్గా కూడా ఇష్యూస్ మీద అవగాహన ఉండడం, తెలంగాణ సమాజం పట్ల కొంత అవగాహన ఉండడం, ఇదంతా కూడా కారణమై ఉంటుంది. ప్రత్యేకించి మందకృష్ణ గారు అన్న దగ్గర నుంచి సామాజిక వర్గాల్లో పెద్ద ప్రతిస్పందన వస్తున్నది. దయాకర్ను మందకృష్ణ మాదిగని ఆహ్వానించే స్థితికి వచ్చిందంటే దయాకర్ మంచి నాయకుడిగా ఉండి ఉంటాడని ఇంతకుముందు ఎవరికైతే వ్యతిరేకత ఉండేవాళ్ళు కూడా పాజిటివ్ అయిండ్రు. సో వారికి అన్ని రకాల నా ఉద్యమ పుట్టుక నుంచి రాజకీయ పుట్టుక నుంచి ఇప్పటి వరకు కూడా మందకృష్ణ గారికి స్పష్టంగా తెలుసు. నన్ను కీన్గా అబ్జర్వ్ చేస్తుంటే ఒక సోదరునిగానే చూస్తాడు, గద్దర్ గారు కానీ వారు కానీ నన్ను అట్నే చూస్తారు. సో అలాంటి వానికి ఇస్తే సామాజిక ఉద్యమాలకు కూడా మంచి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. తర్వాత అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే విద్య ఉంది, దాంతోపాటు పార్టీ కొరకు కష్టపడే పనిచేసే నేపథ్యం ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే అందరూ కూడా కులాలకు అతీతంగా మొన్న ఎమ్మెల్సీ ఇస్తే అందరూ వాళ్ళ కుటుంబంలోనే ఎమ్మెల్సీ వచ్చినట్టుగా ఫీల్ అయిన పరిస్థితి నేను క్షేత్రంలో కనిపిస్తున్నాను. అట్లా సామాజిక ఉద్యమ నాయకులకు కానీ, ప్రత్యేకించి మందకృష్ణ గారికి కానీ, మిగతా నాయకులు కూడా నాకు మీరు అడగండి అని ఒక డిమాండ్ అయితే వస్తున్నది. చూద్దాం, అడిగే ప్రయత్నం చేద్దాం.
జిహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంఐఎంను ఎదుర్కొనే దమ్ము లేకే కాంగ్రెస్ పోటీ చేయలేదని మాత్రం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్టేట్మెంట్. దీని మీద మీ స్పందన ఏంటంటారు?
ఇప్పుడు దమ్మున్న బీజేపీని బీజేపీ కదా, బీజేపీ ఎందుకు బీఆర్ఎస్ పోటీ చేస్తలేదని అడుగుతలేదు? వాళ్ళిద్దరు ఒకటనే కదా. సో మాకున్న ఈ ఈ కలుపోకలే కదా మాకున్నవి వచ్చినాయి. సో వాటితో మేము గెలిచి పోటీ చేయాలనే మీకు ఉన్నది కదా. మరి బీఆర్ఎస్ని ఎందుకు అడుగుతలేరు మీరు? బీఆర్ఎస్ని మరి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా పోటీ చేయాలి, లోకల్ బాడీ అంటున్నా టీచర్స్ ఎమ్మెల్సీస్ మిగతా మొన్న జరిగినాయి కదా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీస్, దాంట్లో పోటీ చేయమని ఎందుకు అడగలేదు మీరు? సో బీజేపీ బీఆర్ఎస్ ఒకటని ఈ సంఘటన మనకు తెలియజేస్తుంది.
నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ ఉగ్ర దాడిలో ఆ టెర్రరిస్టులు వీళ్ళని చంపేసి వెళ్తా వెళ్తా వెళ్ళి మీ పీఎం మోడీకి చెప్పు అని చెప్పి వెళ్ళిపోయిన సంఘటన జరిగింది. అంటే పీఎం మోడీకి మోడీ ఉన్నాడు కాబట్టి అది జరిగింది అంటారా, లేక రాహుల్ గాంధీ పీఎం ఉంటే జరగ జరిగి ఉండేది కాదంటారా?
పిఎం మోడీ గారున్నా రాహుల్ గాంధీ గారు ఉన్నా ఇలాంటి సంఘటనలు గర్హనీయం. వీటిని మనం ఒక పిరికి పంద చర్యలాగానే చూడాలి. ప్రభుత్వానికి మనం అందరం కూడా వ్యక్తిగతంగా రాజకీయ పక్షాలుగా అందరం కూడా మద్దతు ఉండాలి. ఇక్కడ రాజకీయాలకు అవకాశం లేదు. సో జాతి సమగ్రత, జాతి శాంతి అనేది మనం కోరుకోవాలి. ఇది మన మీద జరిగిన ఒక భయంకరమైన దాడి భారతదేశం మీద. కాబట్టి ప్రధానమంత్రి గారికి చేతికి మనం చేతి కలిపి ఆయనకు సహకరించాల్సిన సందర్భం. దీంట్లో ఎవరున్నా కూడా మనం ఈ పరిస్థితులు రాజకీయం వైపు నెట్టొద్దు అనేది నా అంచనా.
Addanki Dayakar ఎమ్మెల్సీ కాకముందు అయిన తర్వాత కూడా మాట తీరు ఏమాత్రం చేంజ్ అవ్వలేదు, కొంత మార్చుకోవాల్సిన అవసరం ఉందని అయితే మాత్రం ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి?
చూద్దాం, చాలామంది బీజేపీ మిత్రులు కూడా అన్నారు, చూద్దాం. ఎందుకంటే అది హౌస్లో అట్లా మాట్లాడడానికి ఉండదు కదా, బయట రాజకీయాల్లో మాట్లాడుతున్నప్పుడు కొంత మా నాయకులకు జరిగిన అవమానం అక్రమాన్ని చూసి కొంత సగటు కాంగ్రెస్ వాదిగా కొంత చలనం ఉంటుంది, మిగతా వాళ్ళకంటే కొంత భిన్నంగా ఉంటుంది. సో ఏదైనా దాన్ని కొంచెం మనం సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే సమాజం నుంచి వస్తున్న రాజకీయ పక్షాలైనంత మాత్రాన, మన వైరి పక్షాలైనంత మాత్రాన వారి సూచించే సూచనలు మనం పాటించకూడదనేది ఏం లేదు కదా. మంచిని అందరి నుంచి స్వీకరిద్దాం, దాని గురించి కూడా ఆలోచిస్తా డిఫరెంట్గా.
అంటే తోటి మంత్రులకు ఎమ్మెల్యేలకు సాక్షాత్తు సీఎంఏ అద్దంకి దయాకర్ను చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని మాత్రం సంబోధించడం పట్ల మీ స్పందన ఏంటి?
అది అదృష్టమే నాది. సీఎం స్థాయి ఉన్న మా అంటే నాకు ఆత్మీయుడిగా ఉన్నప్పుడు కూడా వారు ఇప్పుడు సీఎం కాబట్టి వారు అది ఒక హెచ్చరిక లాంటిది కూడా, ఇంకా మంచిగా ఉండాలి నువ్వు అని చెప్పినట్టు కూడా. సో ఆ పరిస్థితిని నేను ఒక రకంగా ఎంజాయ్ చేసినప్పటికి కూడా అది మెయింటైన్ చేయాల్సిన సందర్భం కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నారు ఇదే మాట బీజేపీకి సంబంధించి వచ్చినప్పుడు, అట్లాంటప్పుడు కొంత తూలకుంట ఉంటే మంచిదనే సూచన కూడా. ఎందుకు ఒక ఇంటలెక్చువల్గా నువ్వు మాట్లాడేటట్టుగా గతంలో కూడా కొన్ని సందర్భాలు అట్లా వచ్చినాయి. సో డెఫినెట్గా మనల్ని మనం సంస్కరించుకునే విధంగా ప్రజలే మనల్ని తయారు చేస్తారు.
రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టే ఇప్పుడు ప్రజలకు బీఆర్ఎస్ విలువ తెలుస్తుందని మాత్రం కేటీఆర్ స్టేట్మెంట్. దీని మీద మీ స్పందన ఏంటి?
బీఆర్ఎస్ పోయిందని సంతోషపడుతున్నారు, మీ గురించి ఎవరు ఆలోచిస్తారు? మీ గురించి మీరే ఆలోచించుకుంటారు ఫస్ట్, అది ఆలోచించుకోరు. కాబట్టి బీఆర్ఎస్ గురించి చర్చ లేదు, వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించుకొని పార్టీని బాగు చేసుకొని ప్రజల గురించి పట్టించుకోరు. కనీసం మీరు మీ అయ్యే వస్తే వచ్చింది, లేకపోతే లేదు, కానీ ప్రజల గురించి పట్టించుకోరు. అబద్ధాలను పక్కన పెట్టండి.